చేయండి అని జీతగాళ్ళకి అప్పగించి ప్రభు పనిలోకి వెళ్ళిపోయారండి వీళ్ళిద్దరూనే. ప్రభు పనిలోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అని అంటే, నెమ్మది నెమ్మదిగా వీరి తల్లి కూడా ఈ శిష్యులకి చక్కగా భోజనాలు వడ్డించే ఒక స్త్రీల బృందం ఉండేదండి. వారిలో ఒక ఆమె సలోమి. ఆ సలోమి ఎవరు అని అంటే జబదయి భార్య, యాకోబు యోహానుల తల్లి. ముగ్గురు దేవుని పనిలోనే ఉన్నారండి, ముగ్గురు దేవుని పనిలోనే ఉన్నారు. కానీ ప్రభువు తన పని ముగించుకుని పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఏం జరిగింది అని అంటే, ఈ హేరోదు యాకోబుని పేతురు గారిని అరెస్ట్ చేశాడు. తెలుసు కదండి మీకు. యాకోబుని ఏం చేశాడు? కత్తితో నరికించేశాడు. అసలు ఆలోచించండి, విచిత్రం ఏంటో తెలుసా అండి, తన సొంత అన్న చంపబడినా సరే యోహాను గారు ఇప్పుడు వెనుతిరిగినట్టుగా ఎప్పుడు మనం ఎక్కడా చూడలేదు. తన సొంత అన్నయ్య చంపబడినా సరే యోహాను గారు నిజంగా పరిచర్యలో ఎంత ధైర్యంగా ముందుకు సాగారో మనకు తెలుసు. ఆ యోహాను సువార్త రాసింది ఆయనే, పత్రికలు రాశాడు ఆయన, ఏమంటే ప్రకటన గ్రంథాన్ని రాసింది కూడా యోహాను గారే, యాకోబు తమ్ముడైనటువంటి యోహానే. నిజంగా మనం ఆలోచిస్తేనండి, సొంత అన్నయ్యని చంపేసినా సరే దేవుడు మాకు ఏం చేశాడండి అని అనుకోకుండా మరింత ఉత్సాహంగా, మరింత జాగ్రత్తగా, మరింత భయభక్తులతో సువార్త పని చేశాడు అని అంటే యోహాను గారు ఎంత అద్భుతమైన విషయం అండి. నిజంగా ఆ కుటుంబం ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంది అని అంటే, చివరికి రోమా ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేసి ఎక్కడో పత్మాసు ద్వీపంలో ఏమంటే ఆయన్ని బంధించేస్తే, జైల్లో ఆయన్ని బంధించేస్తే, అక్కడ కూడా యోహాను గారు ఏం రాశారు చెప్పండి? ప్రకటన గ్రంథాన్ని రాశారు. మీకు అర్థం కావాలి, వీళ్ళు ఏం సాధించారండి భూమి మీద? ఈ జబదయి కుమారులు ఏం సాధించారు చెప్పండి? దేవునిలోకి వచ్చిన తర్వాత ఏమండి ఇదిగో బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టేశారండి వీళ్ళు. ఏమండి అంతకుముందు ఎలాగ నాలుగు పడవలు ఉండేయండి, ఆ తర్వాత పది పడవలు కొనేశారండి వీళ్ళు. దేవుడు బహుగా ఆశీర్వదించాడండి వీళ్ళని ఏమైనా కనబడుతుందా ప్రియమైన దేవుని వాళ్ళారా? కాదు కదండి. ఏమండి ఎంత శోకం వాళ్ళకి ఎదురైనా సరే ఆ కుటుంబం దేవుని పక్షాన్ని ఎందుకు నిలబడిందని మీకు అర్థమైతే దాన్ని ఏమంటారు అంటే విశ్వాసము. ఏమంటారు చెప్పండి? విశ్వాసం. మరి ఆ ధనవంతుడు కేవలం భౌతికమైన జీవితం కోసమే ఆలోచిస్తూ ఇదే జీవితం అన్నట్టుగా బ్రతుకుతున్నాడు అని అంటే అతను దేనికి ఉదాహరణ అంటే అవిశ్వాసానికి ఉదాహరణ. రాబోతున్న శాశ్వత జీవితం ఏంటి, మరణం తర్వాత ఏం జరుగుతుంది అనేది తెలియక బ్రతుకుతున్నవాడు ఆ ధనవంతుడైతే, అప్పటికే పరిస్థితులన్నీ బాగున్నా సరే అమ్మో నేను దేవుని కోసం బ్రతికితే చాలు అని అడుగులు కదిలించారు చూసారు యాకోబు యోహానులు. వాళ్ళు ఎవరు చెప్పండి? విశ్వాసులు. నిజంగా మీకు అర్థమైతేనండి, ఎప్పుడో హబక్కూకు గ్రంథంలో భక్తుడు చెప్పాడండి, అదేంటో తెలుసా అండి? నీతిమంతుడి విశ్వాసం మూలముగా జీవించును.